నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో రాజకీయ పార్టీలు అధికారమే లక్ష్యంగా పనిచేస్తారు. అన్ని రాజకీయ పార్టీలు ఒక గంట అధికారం లేకపోతే ఉండలేని రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. అదే కోవకు చెందిన మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ఒక ఐఆర్ఎస్ అధికారి. 2014కు ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. ప్రత్తిపాడు అసెంబ్లీ స్థానం నుండి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. 2014 నుంచి 19 మధ్యలో రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు రావెల కిషోర్ బాబు. మన తర్వాత చాలా కాలం మంత్రిగా ఉన్న తర్వాత టీడీపీ నుండి తర్వాత టీడీపీకి రిజైన్ చేశారు. 2019లోకి వచ్చిన తర్వాత మళ్ళా బీజేపీలో జాయిన్ అయ్యారు. కొంతకాలం పాటు బీజేపీలో పనిచేశారు. మొన్న ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు మళ్ళీ బీజేపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అంటే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అధికారంలో రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళా అధికార పదవి ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఇస్తారనే ఆకాంక్షతోనే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినట్లున్నారు రావెల కిషోర్ బాబు గారు. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి తర్వాత ఇప్పుడు రావెల కిషోర్ బాబు గారు వైఎస్ఆర్సీపీకి కూడా రిజైన్ చేశారు. మరి అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ రావెల కిషోర్ బాబు గారు ఉంటారా, లేదంటే అధికారమే లక్ష్యం తప్ప ప్రజాసేవ రాజకీయ నాయకులకి అవసరం ఉందా లేదనేది పెద్ద ప్రశ్న. అన్ని రాజకీయ పార్టీలతో పాటు మేధా వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. ఇవాళ ఏదో ఒక పార్టీలో పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పనిచేయడం ఆ రాజకీయ నాయకుడి యొక్క లక్షణం. అది నిజంగా ప్రజాసేవ చేయాలని నాయకుడు ఏ నాయకుడైనా ఆశపడితే ఖచ్చితంగా ఆ పార్టీకి కమిటెడ్గా పనిచేయాలి. ఏ పార్టీ అయినా అవచ్చు, టీడీపీయా, జనసేన, బీజేపీయా, వైసీపీయా అని కాదు. రోజులు గడవలేదు, నెల గడవలేదు, వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి రిజైన్ చేసి టీడీపీలో జాయిన్ కాబోతున్నట్టు మనకున్న సమాచారం.
2014లో మంత్రిగా పనిచేసి ఎందుకు టీడీపీని వీడి బీజేపీలోకి వచ్చారు? ఆ రోజు పార్టీ ఓడిపోయింది కాబట్టి, టీడీపీ పార్టీ ఓడిపోయింది కాబట్టి, టీడీపీలో మరి అధికారం ఉండదు కాబట్టి, మరి పదవి కావాలి కాబట్టి అధికారం ఉన్న పార్టీ వైపు తిరగడం అనేది రాజకీయ నాయకులకి ఒక అలవాటుగా మారింది. ఒక ఐఆర్ఎస్ అధికారి అయినా సెంట్రల్ లెవెల్లో అనేక సంస్థల్లో పనిచేశారు. మరి ఇవాళ పదవి కోసం ఊహించిన విధంగా టీడీపీ గవర్నమెంట్లో జాయిన్ అయినప్పుడే ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ప్రత్తిపాడు నుండి ఎమ్మెల్యేగా గెలిచాడు, మంత్రిగా ఇచ్చాడు చంద్రబాబు గారు. మరి ఆ పార్టీలో కొనసాగాలి కదా. టీడీపీ పార్టీలో కొనసాగితే ఇవాళకి మరి ఇవాళ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడో చోట సీట్ ఇచ్చి ఉండేవాళ్ళు, గెలిచి ఉండేవారు, మళ్ళీ మంత్రి అయ్యేవారు రావెల కిషోర్ బాబు గారు. మరి 14 నుంచి 19 దాకా టీడీపీ అధికారంలో లేదు కాబట్టి 14 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉంది. అధికారం కోల్పోగానే బీజేపీలో జాయిన్ అయిపోయారు. మళ్ళీ బీజేపీ నుంచి వైసీపీకి, వైసీపీ నుంచి టీడీపీకి, ఇంకెన్ని పార్టీలు మారతారు ఈ రాజకీయ నాయకులు అనేది ప్రజలు సేతరించుకుంటున్నారు. అంటే రాజకీయాల్లో ఇంకా జీవిత పదమే పరమవాద, ప్రజాసేవే పరమవాద అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఇంకెన్ని పార్టీలు మారతారు ఈ రావెల కిషోర్ బాబు అని ఆయన అనే దాని మీద చర్చ నడుస్తుంది. మరి ఇప్పుడు టీడీపీలో దాదాపుగా క్లారిటీ వచ్చేసింది జాయిన్ కావడానికి. అంటే ఒక సామాజిక వర్గం సంబంధించిన నాయకుడు, ఒక విద్యావంతుడు ఈ విధంగా రాజకీయ పార్టీలు అధికారం ఉన్న పార్టీల వైపు అడుగులు వేయడం అంటే ఈ సమాజానికి ఆ నాయకుడు ఏం సేవ చేస్తాడని చెప్పి ప్రజలు భావించాలి, పార్టీలు భావించాలి అనేది పెద్ద చర్చ నడుస్తుంది ఇవాళ. మరి రావెల కిషోర్ గారు బాబు సామాజిక వర్గాల నుండి కూడా విమర్శలు వస్తున్నాయి. ఎందుకు ఇన్ని పార్టీలు మారటం, ఏదో పార్టీలు ఉండొచ్చు కదా, ఇలా పార్టీలు మారి రాజకీయంగా భవిష్యత్తును పాడు చేసుకోవడం దేనికి అనేది కూడా చర్చ నడుస్తుంది. అయినా సరే రావెల కిషోర్ బాబు గారికి అధికారం ఉన్న పార్టీ వైపు అడుగులు వేయడమే అలవాటుగా మారిందనడానికి ఇవన్నీ ఉదాహరణలు ఇవాళ. ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయిన తర్వాత రావెల కిషోర్ బాబు గారికి ఎలాంటి పదవి ఇస్తారు? ఇప్పటికే టీడీపీలో వందలాది మంది గత 5 సంవత్సరాలుగా అధికారం లేక పార్టీ కోసం నిరంతరం కష్టపడి టీడీపీని నమ్ముకుని పనిచేసిన నాయకులు చాలామంది ఉన్నారు, వందల సంఖ్యలో ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీలో పొత్తులో ఉన్నారు కాబట్టి జనసేన పార్టీ ఉన్నారు, బీజేపీ ఉంది. ఈ ముగ్గురు పార్టీలు కాదని రావెల కిషోర్ గారికి ఇంకేదైనా పదవి ఇవ్వడానికి కూటమి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏమైనా రెడీగా ఉన్నారా? ఒకవేళ ఇవాళ పార్టీ మారొచ్చేస్తే అప్పటి వరకు టీడీపీలో ఉన్న నాయకులు ఒప్పుకునే అవకాశం ఉంటుందా?
దేని సంకేతం ఈ పార్టీలు మారే విధానం రావెల కిషోర్ బాబు గారు అని చెప్పి ప్రజలు, మేధావులు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పటికైనా ఏదో పార్టీలో స్థిరంగా ఉంటే ప్రజాసేవ చేయడానికి, రాజకీయ పార్టీ అధికారులు ఉంటే అధికారాన్ని చలాయించడానికి అవకాశం ఉంది తప్ప అధికారం ఉన్న పార్టీ వైపు అడుగులు వేసే రాజకీయ నాయకుడికి రాజకీయ భవిష్యత్తు కూడా అంధకారంగా ఉంటుంది తప్ప ఆశించిన స్థాయిలో ఉండదనేది మేధావర్గం భావిస్తుంది. మరి రావెల కిషోర్ గారి యొక్క రాజకీయ వైఖరి, రాజకీయ విధానం, ఆయన నిర్ణయాలు ఎందుకు ఇలా తీసుకున్నారనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి ప్రస్తుత రాజకీయాల్లో అలా చేయడం ఏ మేరకు కరెక్ట్ అనేది చేస్తున్నట్టుంది. రాజకీయాలు అంటేనే చాలా రకరకాల భావాలు ఉన్నాయి, రకరకాల అర్థాలు ఉన్నాయి. అవన్నీ ఓపెన్గా చెప్పే విధానం కాదు అది. కాబట్టి చదువుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా రకరకాల పార్టీల వైపు అధికారం ఉంటే ఒక పక్క, అధికారం ఇంకో పక్క గుమ్మాలు గుమ్మాలు దాటుకుంటూ వెళ్ళిపోతే ప్రజలకి ఏం సమాధానం చెప్తాడు, ప్రజలు అడిగే ప్రశ్నలకి ఎలాంటి ఆన్సర్ ఇస్తాడు రావెల కిషోర్ బాబు గారని జనం ప్రశ్నిస్తున్నారు. మరి రావెల కిషోర్ బాబు గారు మళ్ళీ ఇప్పుడు వెళ్ళే పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఎలాంటి మెసేజ్ ఇస్తాడు, ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నాడు, మరి ఆయన మెసేజ్ని ప్రజలు నమ్మాలా వద్దా, ఇలాంటి నాయకులు మాట్లాడి ప్రజలు నమ్మే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఉందా అని చర్చ నడుస్తుంది. మరి ఎలాంటి మెసేజ్ ఇస్తారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.